హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం అనుములు ఎలా ఉడికించుకోవాలనేది చూద్దాము. చాలామందికి అనుములు అంటే తెలియపోవచ్చండి. ఇవి కూడా బొబ్బర్లు అవి మనం ఉడికించుకుంటాం కదా, రాజ్మా బొబ్బర్లు ఆ టైప్లోనే మనకి ఉంటాయన్నమాట. టేస్ట్ చాలా బాగుంటాయి, అలాగే మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. ఇవి ఇవి చాలామందికి తెలియపోవచ్చు, తెలిసిన వాళ్ళు కూడా ఇవి ఇంత ముందులాగా కనుమరుగైపోతున్నాయి అనమాట. ఎక్కడో షాపులో అయితే కానీ దొరకకుంటున్నాయి. ఇప్పుడు ఇవి మనకు బాగా మూడో నెల రెండు మూడు నాలుగు ఈ నెలలో అయితే పంట అనేది బాగా పండుతుంది అనమాట. ఆ టైంలో ఎక్కువగా మనకి ఇవి ఎక్కువగా అమ్ముతారనమాట. ఇలా మన షాప్లోకి వెళ్ళి అనుములు అంటే మనకి ఇస్తారు. ఇవి నానబెట్టుకొని ఇలా ఉడికించుకొని తినడం వల్ల మనకి ఆరోగ్యంగా చాలా బాగుంటారు. పిల్లలకి కూడా స్నాక్స్ కింద కూడా మీరు ఇలా అలవాటు చేశారంటే వాళ్ళకి కూడా మంచి పోషకాలు ఇచ్చే విధంగా కూడా ఉంటుంది అనమాట. మరి లేట్ చేయకుండా ఈ అనుములు ఎలా ఉడికించుకోవాలనేది మీకు చూపిస్తున్నాను. అనుములు అంటే ఇలా ఉంటాయండి. అనుములు ఇన్నాళ్ళంటే మొత్తంగా నలుపు రంగులోనే ఉండేవి. ఇప్పుడు అలా కాకుండా ఇలాగా కలర్గా కూడా మనకు వస్తున్నాయి అన్నమాట. ఇవి కేజీ అనుములు అనమాట, నూట ఇరవై రూపాయలు ఇవి అనుములని. నా ఇన్నాళ్ళైతే పూర్తిగా నలుపు రంగులు అయితే ఉండేవి, ఇప్పుడైతే కొంచెం కలర్ అయితే చేంజ్ అయ్యి. ఇప్పుడు ఈ అనుములు నేను ఒక పావు అయితే తీసుకుంటున్నాను. ఇవి ఎక్కువసేపు నానబెట్టాలి, చాలా గట్టిగా ఉంటాయండి. చూడండి అనుములు అనేది మనకి ఇలా ఉంటాయి అన్నమాట. మనకి మార్కెట్కి వెళ్ళి అనుములు అంటే మనకి ఇస్తారు. ఈ అనుములు అనేది మనకి నైట్ అంతా సరే, నైట్ అంతా కూడా ఎక్కువగానే మనకు నానాలి. ఇంకా ఎక్కువసేపు నానబెట్టుకున్నా పర్లేదు కానీ మరి తక్కువసేపు అయితే నానబెట్టుకోవద్దు. ఇలాగ నేను గ్లాసున్నర అయితే అనుములు అయితే తీసుకొని గిన్నెలో వేసుకొని వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇలా మనకి పైకి తేలిన ఏమైనా చచ్చులాంటివి ఏమైనా ఉంటే తీసేసుకోండి. పైన పైన తేలుతాయి కదా చచ్చులాంటివి, అలాంటివి కూడా ఉంటే మీరు పై తీసుకొని మీరు ఇలా నీళ్ళు పోసి నైట్ అంతా నానబెట్టుకోండి. ఉదయం లేచి చూపిస్తున్నాను మీకు. చూడండి అనుములు అనేవి మనకి నానాయి. నానినా సరే ఇవి చాలా గట్టిగా ఉంటాయండి. ఇప్పుడు అనువుల్ని మనం బాగా రెండు మూడు సార్లు బాగా కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత మనకి పైన అటు అనువులన్నీ కూడా మనం కుక్కర్లో వేసేసుకోవాలి. అడుగున మనకి ఒక్కొక్క అణువుల్లోని కొంచెం అనుములు అయితే నానకుండా ఉండిపోతాయండి. అవి అనుములు బట్టి ఉంటాయన్నమాట. అవి అసలు నానవన్నమాట. అవి మనం ఉడికి ఎంత ఉడికించుకున్నా ఉడకవు అనమాట. కాబట్టి మనకు అడుగునైతే తగులుతాయి, అవి నానలేనివి అడుగును ఉండిపోతాయి ఆ అనుములు. అలాంటప్పుడు అవి అయితే మీరు అలా ఉగ్గేసుకోండి. అవి కూడా మీరు ఇందులో వేసారంటే ఎలా ఉంటాయని కూడా మీకు నేను ఉడికించిన తర్వాత చూపిస్తాను. నేను మొత్తం కూడా అన్నీ కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇవి మునిగినంత వరకు నీళ్ళు అయితే ఎక్కువే పోసుకోవాలి. నీళ్ళు కూడా ఎక్కువే పడతాయి. నీళ్ళు వేసుకొని మనం మూత పెట్టుకొని ఒక పది విజిల్ వచ్చే వరకు కూడా స్టవ్ మీద అయితే పెట్టుకోవాలి. నేను ఉప్పు అయితే ముందుగా వేయటం లేదు. ఇవి కొంచెం ఉడికిన తర్వాతే మనం ఉప్పు అయితే వేసుకుందాము. మూత పెట్టుకొని స్టవ్ మీద అయితే పెట్టుకొని పది విజిల్ వచ్చే వరకు హై మంట మీదే ఉడికించుకోండి. ఇప్పుడు పది విజిల్ వచ్చిన తర్వాత మీకు తీసి చూపిస్తున్నాను. చూడండి, నాన మనకి నానలేని అనుములు కూడా వేసాను కదా, అవి ఇలా పైకి అయితే తేలిపోతాయి అనమాట. మీరు ఎంత ఉడికించినా ఇవి ఉడకవు అనమాట. ఇలా పైకి తేలినప్పుడైనా సరే ఇవి తీసి మీరు పక్కనైతే పెట్టేసుకో పక్కనైతే పారేయండి. ఇలాగ పైకి తేలినవి ఉడకలేనివి ఈ అనుములు పైకి తేలిపోతాయి. ఇవి తీసి మీరు పక్కన పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి అనుములు అనేది మనకు ఉడికినవి బాగా ఉబ్బుతాయి అన్నమాట.
అనువు అనేది మనకి బాగా బాగా మనకి ఉడికిపోయింది, చూస్తేనే తెలుస్తుంది. ఇలా ఎప్పుడైతే ఉబ్బాయో అనువులు మనకి బాగా ఉడికినట్టు ఇంత మెత్తగా ఉడికిపోవాలి. మీకు ఇంకా ఉడకలేదంటే ఇంకో రెండు విజిల్ అనేది వేయించుకోవచ్చు. ఇప్పుడు మెత్తగా ఉడికే కాబట్టి ఇప్పుడు ఇందులో నేను కొంచెం ఉప్పు అనేది వేసుకుంటున్నాను. ఇందులో కొంచెం ఉప్పు అది వేసుకొని మరోసారి బాగా కలుపుకొని స్టవ్ మీద అయితే పెట్టేసుకోవాలి. మరో రెండు మూడు విజిల్లు ఉంచుకున్నామంటే ఉప్పు కూడా ఈ అనువులకి బాగా పట్ పడుతుంది అనమాట. వాటర్ తక్కువ ఉంటే మరో కొంచెం వాటర్ అయితే వేసుకోండి. వేసుకొని ఒక రెండు మూడు విజిల్ అయితే ఉంచుకోండి, మనకి ఉప్పు కూడా బాగా పడుతుంది. రెండు మూడు విజిల్ తర్వాత మీకు నేను చూపిస్తున్నాను. అనువులు అనేది చూడండి మనకి రెడీ అయిపోయి. అంతేనండి, అనువులు అనేది ఇలా సింపుల్గా మనం ఉడికించుకోవచ్చు. మనం ఇలాగే ఇక్కడ ఇక్కడతో స్టాప్ చేసి ఇలా అయితే తినవచ్చు. లేదంటే వీటిని మనం మనం పేలం కూడా వేపుకోవచ్చు అనమాట. బొబ్బర్లు అయితే తాలింపు పెట్టుకుంటాం కదా, అలా కూడా తాలింపు పెట్టుకోవచ్చు. లేదంటే మనం ఇలాగే వీటిని ఇలాగే తినవచ్చు. చాలా బాగుంటాయండి. పిల్లలకి కూడా స్నాక్స్ కింద మీరు డైలీగా ఉదయాన్నే క్యారేజ్ బాక్స్లో కూడా వేసి మీరు పంపొచ్చు అనమాట. ఇలా కూడా వాళ్ళకి అలవాటు చేయొచ్చు. టేస్ట్ పరంగా కూడా చాలా బాగుంటాయి. హెల్త్ పరంగా కూడా ఈ అనువులు అనేది చాలా మంచిదన్నమాట. కంపల్సరీగా ట్రై చేయండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి. మంచి హెల్తీ ఫుడ్ అనమాట ఇది. కంపల్సరీగా ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్.